హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మీకు బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా మనం వెనకాల డోరీస్ పెట్టుకుంటాం కదా, అవి బయటకు కనిపించకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది వచ్చేసి dress lining part, umbrella dress కోసం బాడీ పార్ట్ సెపరేట్గా తీసుకుంటాం కదా అది. ఇక్కడ షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో ఆర్మ్ హోల్ కూడా అంతే తీసుకోవాలి. లైనింగ్ పైకి మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి కనిపించేటట్టు ఈ విధంగా వేసుకోవాలండి. ఇక్కడ మిడిల్లో ఒక టక్ పెట్టుకోవాలి. నేను దీనికోసం నెక్కి బకరం వేసి కట్ చేసుకుని ఐరన్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాను. దీన్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకు ఒక టక్ పెట్టుకోండి. దీని వెడల్పు వచ్చేసి సిక్స్ ఇంచెస్, డీప్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. సో ఇక్కడ పైనుంచి టూ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇటు సైడ్ ఇంకా అటు సైడ్ కూడా టూ సైడ్స్. ఇక్కడే మనం డోరీస్ అన్నవి స్టిచ్ చేసుకుంటాము. తెలియడం కోసం మనం అలా మార్కింగ్ చేసుకోవాలి. డోరీస్ ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న లెంత్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్ వస్తుంది. చివర ఎక్స్ట్రాస్ కట్ చేసేస్తాను నేను. ట్వంటీ వన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇంకా షార్ట్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఈ పైకి తీసండి, ఈ కింద పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే లైన్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇప్పుడు మనం నెక్ అయితే అయితే ఇక్కడ పెట్టామో దానికి మధ్యలో స్టిచ్ చేసుకోవాలి. ఇది కదలకుండా ఉండడం కోసం నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని దూరం కుట్టు పెట్టి మధ్యలో ఒక స్టిచ్ వేసుకున్నాను అనమాట. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఇప్పుడు బకరం పెట్టిన నెక్ ఉంది కదండి, ఇది కుట్టేటప్పుడు మనకు జరిగిపోకుండా ఉంటుంది. సో దానికోసం వేసుకున్నాను. ఇక్కడ middle tuck, neck middle tuck same ఒకే ప్లేస్కి వచ్చేటట్టు చూసుకుని ఇప్పుడైతే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేస్తున్నప్పుడు చేసే మిస్టేక్ ఏంటంటే డోరీస్ పెట్టకుండా మర్చిపోయి కుట్టేస్తాము. చాలాసార్లు జరిగింది నాకు, అందుకే చెప్తున్నాను. ముందు అనుకుంటాం మీకు డోరీస్ పెట్టాలని, కుట్టేటప్పుడు మాత్రం మర్చిపోతాం. సో ఇక్కడ డోరీ పెట్టి నెక్ ఏమాత్రం కదలకుండా మనం బకరం ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వస్తూ మళ్ళీ ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఈ డోరీ పెట్టుకుని స్టిచ్ చేసుకోవడం చాలా సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చండి. మనం నెక్ కుట్టేటప్పుడే డోరీస్ పెట్టేసుకోవాలి, అప్పుడే మనకి అసలు బయట కనిపించకుండా వస్తుంది. ఈ లోపల ఉన్న నెక్ అంతా కూడా కట్ చేసేసి అక్కడక్కడ టక్స్ విచ్చుకుని రౌండ్ తిప్పుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ నెక్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను రౌండ్ నెక్ చూపించాను కదండి, మీరు ఎలాంటి మోడల్ అన్నా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అది కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. బకరం కట్ చేసుకోవడం వస్తే చాలు, మనకి పర్ఫెక్ట్గా నెక్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా రివర్స్ చేసుకుని ఒక కుట్టు వేసేసుకుంటే మనకి నెక్ అనేది రెడీ అయిపోయింది. సో ఇక్కడ మీకు డ్రెస్ యొక్క ఫ్రంట్ పార్ట్ మనం మగ్గం వర్క్ చేశారండి. నెక్ డిజైన్ అయితే చాలా సింపుల్గా ఉంది, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నాను. ఎవరైనా చిన్నపిల్లలు కానీ డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ ఇలా మగ్గం వర్క్ చేసుకోవచ్చు, హ్యాండ్ వర్క్ కూడా చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.